ఇది దేవుడిచ్చినటువంటి మరి ఆజ్ఞ. యేసుక్రీస్తు వారు కూడా తల్లిదండ్రులకు లోబడెను అని ఉంటుంది. మరి మనమెంతండి? యేసుక్రీస్తు అలాంటి గొప్పోడే అమ్మా నాన్నకి లోబడినప్పుడు మరి మన సంగతి ఏంటి చెప్పండి? లోబడాలి కదా. అంటే దేవుడు తన గ్రంథంలో అమ్మా నాన్న గురించి తాను ఏం చెప్పాడనే విషయం ఆలోచిస్తే ఖచ్చితంగా అమ్మా నాన్నని సన్మానించాలి అని, వృద్ధాప్యంలో ముసలి వయసులో ఉన్నప్పుడు ఖచ్చితంగా అమ్మా నాన్నని నిర్లక్ష్యం చేయకూడదని సామెతల్లో ఉంటుంది. అమ్మా నాన్న మాట కనుక వినకపోతే లోయ కాకులు పీకుతీ అని చెప్పారు. అంటే ఎంత శాపం వచ్చిందో మనకి మనం చూస్తాం. అమ్మా నాన్న మాట వినకపోతే నీ దీపము, నీ ఆత్మ కారు చీకటిలో ఆరిపోతుంది అని చెప్పాడు. ఖచ్చితంగా అమ్మా నాన్న మాట వినాలి. ఒకవేళ వినలేదనుకోండి, ధర్మశాస్త్రంలో ఆయన చెప్తాడు, ఎవరైనా మీ ఇంట్లో మీ అమ్మాయో అబ్బాయో నీ మాట వినలేదని నాలుగు బాధండి, బాధిన వాడు వినలేదనుకోండి, పంచాయతీకి తీసుకురండి వాళ్ళని, పిల్లల్ని పంచాయతీకి తీసుకొని వచ్చి, అబ్బాయి ఏమండి పంచాయతీ పెద్దలారా, నా కొడుకు నా కూతురు నా మాట వినటం లేదని పంచాయతీ పెద్దలకు చెప్పండి. పంచాయతీ పెద్దలు ఏం చేయాలంటే తల ఒక రాయి తీసుకుని వాళ్ళు చచ్చేదా కొట్టి చంపాలి. ద్వితీయోపదేశ కాండంలో నుంచి 21వ అధ్యాయం మీరు 18, 19, 20, 21 ఇదంతా మీరు చూడాలి. కానీ 21 చూద్దాం. అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతని చావగొట్టవలను, అట్లు ఆ చెడుతనమును నీ మధ్య నుండి పరిహరించుదువు, అప్పుడు ఇశ్రాయేలీయులందరూ విని భయపడుదురు.
రాళ్ళ.
అంటే మిగిలిన పిల్లలందరూ భయపడాలంటే ఏమండి, మిగిలిన పిల్లలందరూ అమ్మా నాన్న మాట వినకపోతే ఎంత ప్రమాదం అంటే అందరూ చూస్తూ ఉండగా తల ఒక రాయి తీసుకుని చచ్చేదా కొట్టి చంపాలి.